అదృష్టం తోడ దొరికినదా?
అవును.
బోయవానికి రామచిలుకలాగను నీ పేరు చెప్పరాదు.
అవునయ్యా, ఈమె నాకు అదృష్టము చేతనే దొరికినది. నేను హరిశ్చంద్రుడను, ఈమె నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
ఎలాగు ఎలాగు ఆ విశ్వామిత్ర గురువు పడి అడిగింది నీవేనయ్యా?
అవునయ్యా.
ఆ తపోధనుడైన మునికి ఎట్లు రుణపడితివి?
నా రాజ్య సర్వస్వము ఆయనకి ధారపోసినప్పుడు,
దారపోసినప్పుడు
యజ్ఞార్థములకై ఇచ్చే ధనము ముందుగా నిరూపించకపోవడం వలన.
ఏమైనా రాసి ఇచ్చిన పత్రములు గాని సాక్ష్యములు గాని ఏమైనా ఉన్నాయా?
సత్యశీలమే సాక్ష్యము, మా ఉభయుల చిత్తములే మాకు సాక్ష్యములు.
ఓరి అమాయకుడా, ప్రాణము లేని పత్రములకును సాక్ష్యమును భయపడి నిక్షేపము లాంటి ఇల్లాలను నమ్ముకొనుచున్నావే. ఉండుండుము, నాకు ఒక మంచి ఉపాయము తోచినది. నన్ను విశ్వామిత్రుని వద్దకు తీసుకొని పోయి నీకు ఈ రుణము ఈవలసిని కాదని పోరాడము. నీ పక్షమున నేను న్యాయవాదత్వము కైకొని రాయ కృత్తుచు కృత్తుచు ఆదించదను.
గురుగారు, హరిశ్చంద్ర,
రాయి తీసుకురమ్మంటారా?
ఒరే వెధవా,
ఇప్పుడు నీకు సహాయ సంపత్తి కూడా లభించినది. ఇక పొమ్మయ్యా పొమ్ము.
ఒరే వెధవా, రాయి తెమ్మంటే రాయి తెమ్మనం కాదురా. అలాగే.